హలో, నమస్తే, ప్రైజ్ the lord. ఈరోజు ఈ గలిజేరు మొక్క గురించి తెలుసుకుందామండి. గలిజేరు ఆకు కూర, తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు, అలాగే అటిక మామిడి అంటారు. అలాగే దీన్ని పునర్నవ అంటారు. పునర్నవ అంటే పునర్జీవితాన్ని ఇస్తుంది, అంటే కొత్తగా జీవింప చేస్తుంది అని అర్థం అనమాట. పునర్నవ అంటే నిజంగానే అండి, ఇది అలాంటిదే. ప్రతి విధమైన అనారోగ్యానికి ఇది పనిచేస్తుంది. కామెర్లకు పనిచేస్తుంది, ఒళ్ళు నొప్పులకు పనిచేస్తుంది, కీళ్ళ నొప్పులకు పనిచేస్తుంది, కంటి చూపుకు మంచిది, షుగర్ వ్యాధికి మంచిది, కిడ్నీలో స్టోన్స్ ఉంటే మంచిది, యూరినరీ ప్రాబ్లమ్స్ ఉంటే మంచిది. ఒక్కదానికి కాదు, చాలా రోగాలకి ఇది చక్కని ఔషధం అన్నమాట. ఇది శరీరంలో ఇన్ఫ్లమేషన్ కానీ, అలాగే శరీరంలో నీరు చేరినప్పుడు కానీ, ఒళ్ళు వాపులు వచ్చినప్పుడు కానీ, లేకపోతే గడ్డలు వచ్చినప్పుడు కానీ, దేనికైనా కూడా దీని కషాయం తాగడం వల్ల చక్కని ఫలితం ఉంటుందన్నమాట. అలాగే మనకి సగ్గడ్లు వస్తే కనుక దీన్ని చిన్న పేస్ట్ లాగా చేసుకొని, ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు పేస్ట్ లాగా చేసుకొని దాన్ని పైన వేసి కట్టు కట్టినా కూడా చక్కగా ఆ గడ్డలు అనేవి కరిగిపోతాయి. అలాగే లోపలికి కషాయంగా తీసుకోవచ్చు, లేకపోతే ఆకుల్ని వాటిని మనం జ్యూస్ లాగా చేసుకొని కూడా నిమ్మకాయ పిండుకొని తాగొచ్చు అనమాట. చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది ఈ పునర్నవ అనేది. నాకు ఆయుర్వేద గురువు ఏల్చూరి గారు ఒకసారి నాకు బ్లడ్ చాలా తక్కువగా ఉందని చెప్పి కాళ్ళు పీకుతున్నాయని ఒకసారి నేను వెళ్ళి కలిసినప్పుడు ఆయన నాకు పునర్నవ కషాయం ఒక 40 రోజులు తాగమని చెప్పారు. అది తాగిన తర్వాత నాకు కాళ్ళు నొప్పులు అవన్నీ తగ్గిపోయినాయి, చాలా బాగుంది. ఇదిగోండి, ఇది ఎర్ర గలిజేరు అనమాట. దీని కాడలు ఎర్రగా ఉంటాయి, ఆకుల చివర కూడా ఎర్రగా ఉంటుంది. అదేమో తెల్ల గలిజేరు, తెల్ల గలిజేరు కాడలు ఆకులన్నీ పచ్చగా ఉంటాయి అంతే. ఇది ఒక కలుపు మొక్క అండి. మన వరి చేలల్లో చాలా ఎక్కువ ఉంటుంది, పొలం గట్ల మీద ఉంటుంది, ఎక్కడైనా దొరుకుతుంది. ఒకదానికొకటి ఆపోజిట్లో ఆకులు ఉంటాయి అన్నమాట. పెద్ద ఆకులు రౌండ్ రౌండ్గా ఉంటాయి, మళ్ళీ చిన్న ఆకులు ఉంటాయి. అట్లాగా ప్రతి కనుపులో విత్తనం వస్తుంది, పువ్వు వచ్చి విత్తనం వస్తుంది. ఆ తెల్ల పువ్వు ఎక్కడైతే వస్తుందో అక్కడ విత్తనాలు వస్తాయి అన్నమాట. సబ్జా గింజలు లాంటి విత్తనాలు వస్తాయి. అవే పడి మళ్ళీ వచ్చే సంవత్సరానికి అవే మొలుస్తాయి. ఒక్కసారి ఆ మొక్క పడిందంటే చాలు, ఎప్పుడు మొలుస్తానే ఉంటుంది అది. ఈ ఆకులన్నీ కోసుకొని ఈరోజు మనం పప్పు చేసుకుందాం. కందిపప్పు పునర్నవ ఆకుతో కలిపి చేసుకుందాం అన్నమాట. ఈ ఆకులన్నీ శుభ్రంగా కోస్తున్నాను. దీని కషాయం కూడా చక్కగా ఒక గ్లాస్ నీళ్లు తీసుకోవాలండి. ఒక గుప్పెడు ఆకులు వేసుకొని అర గ్లాస్ అయ్యే వరకు మరిగించుకొని వడకట్టుకొని ఆ కషాయం చక్కగా టీ లాగా తాగితే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా టీ లాగా తాగాలి. అది కూడా ఒక 40 రోజులు తాగారనుకోండి, మనకి లోపల ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి యూరిన్ ద్వారా, చక్కని ఆరోగ్యం వస్తుంది అనమాట. ఇది ప్రతి చోట మొలుస్తూనే ఉంటుంది గలిజేరాకు. మీరు ఎక్కడ చూసినా మీ టెర్రస్ గార్డెన్ అలాంటి చోట్ల దీన్ని మొత్తం కాడలు వేర్లు అన్నీ ఎండబెట్టుకొని పౌడర్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు పప్పులో వేస్తున్నాను కాబట్టి ఓన్లీ ఆకుల వరకే తీసుకుంటున్నాను. ఈ ఆకులన్నీ కోసేసి చక్కగా కాసేపు నీళ్ళలో నానబెట్టి తర్వాత కడిగి పప్పులో వేసుకుందాం. చిన్న గ్లాసు కందిపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టాను. ఈ ఆకులన్నీ కోసేసి వీటిని కూడా శుభ్రంగా కడిగి ఇంకా పప్పు మొదలు పెడదాం. ఇదిగోండి ఆకులు కోసుకున్న కాడలు అవన్నీ ఇప్పుడు నాకు అవసరం లేదు కాబట్టి పక్కకు పెట్టేశాను. ఈ ఆకుల కింద మట్టి ఇసుక అంతా ఉంటుంది కదండి, శుభ్రంగా కొంచెం ఒక పావు గంట నానబెట్టేసి నీళ్ళల్లో ఒక 4-5 సార్లు కడిగితే ఆ ఇసుక అంతా పోతుంది. ఈలోపు పప్పులోకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. ఒక చిన్న గ్లాస్ కందిపప్పు, అలాగే దానిలోకి 2 పచ్చిమిరపకాయలు, ఒక టమాటో, ఒక ఉల్లిపాయ అన్నమాట. ఈ పప్పు వేసి దానికి తగిన నీళ్ళు పోసి టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ కట్ చేసుకొని ఈ పప్పులో వేసి ఆకును కూడా శుభ్రంగా కడగాలి. ఒక 5-6 సార్లు కడిగేసి పక్కన పెడదాం. దీనికి తగినంత పసుపు, ఉప్పు, కారం వేసి తర్వాత ఈ ఆకుకూరను కూడా తీసుకొని పప్పులో వేసుకుందామండి. పప్పులో వేసుకుందాం. ఆకుకూర శుభ్రంగా నీళ్ళలో నుంచి తీయాలి, ఎందుకంటే ఇసుకుంటే అడుక్కు వెళ్ళిపోద్ది కాబట్టి నీళ్ళలో నుంచి తీసి పప్పులో ఆకుకూర వేద్దాం. తర్వాత చక్కగా కాస్త కరివేపాకు, లేత కరివేపాకు కొంచెం వేస్తున్నానండి దీనిలోకి. అదిగోండి లేత కరివేపాకు కాస్త వేసి కుక్కర్ మూత పెట్టేసి సిమ్లో, హైలో ఒక 3 విజిల్లు, సిమ్లో ఒక 2 విజిల్లు రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. తర్వాత పక్కన తాలింపుకి ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసుకుంటాను. ఈ పప్పు ఉడికిపోయిందండి. పక్కన బాండ్లి పెట్టి దానిలోకి కాస్త ఆయిల్ వేస్తున్నాను. నూనె గానుగ నూనె వాడుకోండి, కొంచెం వాడినా సరే గానుగ నూనె వేసుకోండి, చక్కని సువాసన వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది అనమాట. గానుగ నూనె వేసాను. దీనిలోకి 4 వెల్లుల్లిపాయలు చేత కొట్టి వేస్తున్నాను. ఇవి చక్కగా వేగాలండి, వేగితేనే రుచిగా ఉంటాయి. వేగిన తర్వాత ఈలోపు పప్పుని మెత్తగా చేసుకుందాం. పప్పు గుత్తితో మెత్తగా పప్పుని మెదిపి పెట్టుకుందాము. ఈ వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత 4 ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. ఇది కూడా వేగిపోవాలి చక్కగా. ఎండుమిరపకాయ వేగితేనే రుచి చాలా బాగుంటుంది. కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. అలాగే పప్పు తాలింపుకి కానీ, సాంబార్ తాలింపు కానీ, రసం కానీ, పులుసు కూర తాలింపు కానీ ఎంతో ముఖ్యమైనటువంటి వస్తువు ఇంగువ అండి. ఇంగు వేసుకుందాం కాస్త. అలాగే కరివేపాకు వేసుకుందాం.
ఇంగు వేస్తే చక్కని వాసన వస్తుందండి. అలాగే మనకి అరుగుదల కూడా బాగుంటుంది. ఇంగు వేసుకోవడం వల్ల డైజెషన్కి చాలా మంచిది. కాస్త కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసి ఆ పప్పు తీసేసి ఈ బాండ్లీలో వేస్తాను. ఒట్టి పప్పే తినలేం కదా అండి, దానిలో ఏదో ఒకటి కలుపుకోవడానికి నంచుకి కావాలి కాబట్టి నంచుకోవడానికి ఒక చిన్న ఉప్పు చేప ముక్క వేయించుకుందాం. కడిగేసి పక్కన నూనె పెట్టి స్టవ్ మీద నూనె వేడెక్కిన తర్వాత దానిలోకి ఉప్పు చేప ముక్క వేస్తానండి. ఇదిగోండి పప్పు మొత్తం అయిపోయింది తాలింపు. చూడటానికి ఎంత చక్కగా ఉందో. మీకు కావాలంటే కొంచెం చింతపండు వేసుకోండి. ఇదిగో నూనె వేడెక్కింది. నేనైతే కడిగి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉప్పు చేప ముక్కని దీనిలోకి వేస్తున్నాను. సన్నని సెగ మీద గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగాలండి అది. ఈలోపు దీనిలోకి మీకు కావాలంటే చింతపండు వేసుకోండి, నిమ్మకాయ వేసుకోండి పులుపు కోసం. నాకైతే ఆర్థరైటిస్ ఉందండి, నేను చింతపండు అవేం వేసుకోలేదు. ఈ ప్లేట్లోకి ఇప్పుడు అన్నం పెట్టుకుందాం. అన్నం బ్రౌన్ రైస్ అండి. పప్పు వేసుకుందాం. పప్పు మా నాన్నైతే మా చిన్నప్పుడు ఉప్పు చేపని శుభ్రంగా కడిగేసి తడిగుడ్డలో చుట్టేసి నిప్పుల్లో కాల్చేసి ఇచ్చేవాడండి. చాలా రుచిగా ఉండేది ఆ ఉప్పు చేప. ఇప్పుడు అట్లాగా మన దగ్గర కట్టెల పొయ్యిలు లేవు, ఏం లేవు కాబట్టి నూనెలో వేయించాను ఉప్పు చేప ముక్కని. ఇప్పుడు తిని చూద్దాం. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి కూర. ఈ పునర్నవ ఆకు వేసిన పప్పు ఒకసారి వండుకోండి. అలాగే కషాయం మాత్రం తాగండి. ఒకవేళ మీకు ఎవరికైనా అనారోగ్యం ఉంటే, ఎలాంటి అనారోగ్యమైన షుగర్లో ఉన్న షుగర్కి చాలా బాగా పనిచేస్తుందండి. మన బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ చాలా తగ్గిస్తుంది, చాలా మంచిది. కాబట్టి మీ దగ్గరలో ఎక్కడైనా దొరికితే కనుక మీరు వాడుకోండి ఈ పునర్నవ ఆకుని. రుచి చాలా బాగుందండి. దానికి తోడు ఉప్పు చేప కూడా ఉంది కదా, ఇంకా టేస్టీగా ఉంది. Thank you for watching.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.